yes publications ప్రేక్షకులకు గుడ్ న్యూస్. తెలుగు రాష్ట్రాలలో టెట్ dsc పుస్తకాలు ఇంకా ఆన్లైన్ క్లాసెస్తో ప్రభంజనం సృష్టించి ఎన్నో ర్యాంకులు సాధించి రాష్ట్రంలోనే నంబర్ 1 సంస్థగా నిలిచింది yes publications. ఇప్పుడు నూతన ప్రణాళికతో మీ ముందుకు వచ్చేసింది. APDSC SGT offline classes మన ప్రముఖ నగరమైనటువంటి విజయవాడలో ప్రారంభించబడుతుంది. అధునాతన టెక్నాలజీతో స్టేట్ నెంబర్ 1 ఫ్యాకల్టీ చే బోధన, 100% సిలబస్ కంప్లీట్ చేసే విధంగా క్లాసెస్ ని నిర్వహించబడును. మా ఆఫ్లైన్ కోచింగ్ ప్రత్యేకతలు: నంబర్ 1, అతి తక్కువ ఫీజుతో జాయినింగ్స్. నంబర్ 2, ఉచితంగా పుస్తకాలను అందించబడును. ప్రతిరోజు ఎగ్జామ్స్ నిర్వహించబడును. ఆఫ్లైన్ కోచింగ్ వివరాలకు మీరు సంప్రదించవలసిన నంబర్ 9097588999. నాణ్యతకు నమ్మకానికి మారు పేరు మీ yes publications.
Okay students, అందరికీ నమస్కారం. S&S online క్లాసెస్కి స్వాగతం, సుస్వాగతం. కోచింగ్ సెంటర్లకి వెళ్ళలేని స్థితిలో ఉన్నటువంటి, బయటి ప్రాంతాలకు వెళ్ళడానికి అవకాశం లేనటువంటి విద్యార్థుల కోసం మీ S&S మీ దగ్గరికే స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్స్ సిలబస్ని అందించేందుకు గాను online physical science school assistant క్లాసెస్ని రికార్డ్ చేసి మీకు అందివ్వబోతుంది. అందులో భాగంగా నేను మీకు ఫిజిక్స్ అంశాలు బోధించడానికి ముందుకొస్తున్నాను. మరి ఫిజిక్స్ కంటెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో సిలబస్ ఏంటి, ఆ సిలబస్ ఏ క్లాస్లో ఉంది, తర్వాత దాంట్లో ఉన్న కంటెంట్స్ ఏంటి, దాంట్లో ఉన్నటువంటి పాఠ్యాంశాలు ఏంటో ముందుగా చర్చిద్దాం. తర్వాతే మనం చాప్టర్ వైజ్గా చర్చిస్తూ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేస్తూ ముందుకెళ్దాం. సో మనం ఈరోజు ఫిజికల్ సైన్స్ స్కూల్ అసిస్టెంట్ సిలబస్ని మీ ముందుకు తీసుకొస్తున్నాం ఈ వీడియో ద్వారా. So school assistant physical science point of వ్యూలో మీ అందరికీ తెలుసు, 6th to 10th class, 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు సిలబస్ చదవవలసి ఉంటుంది. ఆ సిలబస్ కూడా ఇంటర్మీడియట్ లెవెల్ వరకు మీరు చదువుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కంటెంట్ అయితే 6th to 10th, కానీ 6 నుంచి 10వ తరగతి వరకు ఉన్నటువంటి పాఠ్యాంశాలని 12th వరకు, అంటే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు చదువుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇక జనరల్గా స్కూల్ అసిస్టెంట్లో అడిగేటువంటి క్వశ్చన్స్ ఎలా ఉంటాయంటే, బాగా స్టాండర్డ్గా ఉంటాయి, ప్రాబ్లం ఓరియంటెడ్గా ఉంటాయి. ఊరికే చిన్న చిన్న క్వశ్చన్స్, తర్వాత ఊరికే వన్ స్టెప్లో వచ్చేటువంటి ఆన్సర్స్ ఉండవు. ఖచ్చితంగా వాటి మీద కొంచెం మనకు బాగా ఐడియా ఉంటే తప్ప వాటికి ఆన్సర్స్ చేయలేం. మరి అందుకోసమే ఆ ఆన్సర్స్ అన్నింటిని కూడా చేయించడంలో భాగంగా మీకు ఖచ్చితంగా సిలబస్ మీద, సబ్జెక్ట్ మీద పట్టు వచ్చేలాగా ఈ క్లాసెస్ అందించే ప్రయత్నం చేస్తున్నాం ఈ ఆన్లైన్ కోచింగ్ ద్వారా. ఓకే, ముందుగా సిలబస్లోకి వెళ్దాం. ముందుగా కంటెంట్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో పార్ట్ బిలో అండి కంటెంట్ 40 మార్క్స్కి ఉంటుంది. Yes, class 6th to intermediate level syllabus ఇది. యాక్చువల్లీ సిలబస్ వచ్చేసి 6 నుంచి 10వ తరగతి వరకే, కానీ లెవెల్ వచ్చేసి ఆ టఫెస్ట్ లెవెల్ లేదా ఆ క్వశ్చన్ యొక్క స్థాయి ఇంటర్మీడియట్ లెవెల్ వరకు ఉంటుందండి. ముందుగా మెజర్మెంట్స్ అండి, వాటిని మనం కొలతలు అంటాం. కొలతలు. మరి మెజర్మెంట్స్ లేదా మెజర్మెంట్ కొలత అనే దాన్ని తీసుకున్నట్లయితే స్టోరీ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ అనేది ఫస్ట్ టాపిక్ అండి. దాన్ని మనం రవాణా వ్యవస్థ కథ అంటాం. అంటే రవాణా వ్యవస్థ ఏ విధంగా అభివృద్ధి కాబడిందో మనకు అందులో చర్చించడం జరిగింది. అలాగే non standard units of measurements. బేసిక్గా అండి ఒకప్పుడు కొలవడానికి స్టాండర్డ్ కాకుండా నాన్ స్టాండర్డ్ అంటే ప్రామాణిక కొలతలు కాకుండా ప్రామాణికం కాని కొలతలు వాడారు. అంటే జానా అని, బెత్త అని, అలాగే అంగుళం అని, అలాగే దాంతోపాటు అడుగు అని, అలాగే మూర అని రకరకాల ప్రమాణాలు వాడారు. వాటి గురించి చర్చ. అలాగే measuring the length of a curved line అంటే వక్ర ఆకారపు ఏదైనా ఒక లైన్ అంటే మనం ఏమంటామంటే దాన్ని లైన్ అనేది ముఖ్యంగా గీత అంటాం కదండి, గీత. మరి వక్ర ఆకారంలో ఉన్నటువంటి గీత యొక్క పొడవును ఎలా కనుక్కుంటారు? దాన్ని మనం అక్రమాకార వస్తువుల యొక్క పొడవును కనుక్కోవడం అంటాం, లేదా వక్రంగా ఉన్న గీత పొడవును ఎలా కనుక్కుంటారు. అలాగే మెజర్మెంట్ ఆఫ్ లెంత్ అండి, అంటే పొడవును ఎలా కొలుస్తారు. నెక్స్ట్ ఏరియా వైశాల్యం, వాల్యూమ్ ఘనపరిమాణం, అండ్ టైం అంటే కాలము. అలాగే CGS and SI units of length అంటే సిజిఎస్ ఎస్ఐ ప్రమాణాలు, పొడవు యొక్క సిజిఎస్ మరియు ఎస్ఐ ప్రమాణాలు. అలాగే ఏరియా, వాల్యూమ్ అండ్ టైం, అలాగే పొడవుకు వైశాల్యానికి ఘనపరిమాణానికి సిజిఎస్ ఎస్ఐ ప్రమాణాలు. మరియు conversion of units from CGS to SI అంటే సిజిఎస్ ప్రమాణాలని ఎస్ఐ ప్రమాణాల్లోకి, ఎస్ఐ ప్రమాణాలని సిజిఎస్ ప్రమాణాల్లోకి మార్చడము.
ఇవన్నీ కూడా మనకు ఈ చాప్టర్లో ఉంటాయండి. అలాగే మోషన్, దీన్నే మనం చలనము అని పిలుస్తామండి. డిస్క్రైబింగ్ మోషన్ అంటే చలనాన్ని మనం ఏ విధంగా పరిగణిస్తాం. అలాగే మోషన్ అండ్ రెస్ట్ అంటే చలనము మరియు నిశ్చల స్థితి. Motion along a straight line, సరళ రేఖాత్మక చలనం అంటాం దాన్ని, సరళ రేఖాత్మక చలనం. టైప్స్ ఆఫ్ మోషన్ అంటే వివిధ రకాల చలనాలు, వాటిలో ట్రాన్స్లేటరీ అంటే స్థానాంతర చలనము, రొటేటరీ అంటే భ్రమణ చలనము, అండ్ ఆసిలేటరీ అంటే డోలాయమాన చలనము. నెక్స్ట్ స్కేలార్స్ అండ్ వెక్టార్స్, వీటిని మనం అదిశ రాశులు సదిశ రాశులు అని పిలుస్తాం. డిస్టెన్స్ అంటే పొడవు, డిస్ప్లేస్మెంట్ అంటే స్థానభ్రంశము, అలాగే స్పీడ్ అంటే వడి, వెలాసిటీ వేగము, యావరేజ్ స్పీడ్ సగటు వడి, యావరేజ్ వెలాసిటీ సగటు వేగము, యాక్సలరేషన్ త్వరణము, గ్రాఫికల్ రిప్రజెంటేషన్ అంటే గ్రాఫుల ద్వారా సూచించుట, యూనిఫామ్ మోషన్ దాన్ని మనం సమచలనం అని పిలుస్తాం, ఈక్వేషన్స్ ఆఫ్ మోషన్ చలన సమీకరణాలు, యూనిఫామ్ సర్క్యులర్ మోషన్ దాన్ని మనం యూనిఫామ్ సర్క్యులర్ మోషన్ అంటే సమవృత్తాకార చలనం అంటాం, సమవృత్తాకార చలనం. లాస్ ఆఫ్ మోషన్ గమన నియమాలు, బ్యాలెన్స్డ్ అండ్ అన్బ్యాలెన్స్డ్ ఫోర్సెస్ తుల్యత మరియు అసమతుల్యత బలాలు, ఫస్ట్ లా ఆఫ్ మోషన్ మొదటి గమన నియమం, ఇనర్షియా అండ్ మాస్ జడత్వము మరియు ద్రవ్యరాశి, మొమెంటం ద్రవ్యవేగం, సెకండ్ లా ఆఫ్ మోషన్ రెండవ గమన నియమం, థర్డ్ లా ఆఫ్ మోషన్ మూడవ గమన నియమం. అవి ఆ చాప్టర్లో ఉన్న అంశాలు. నెక్స్ట్ అండి మూడవ chapter force, friction and pressure, దాన్నే బలము, ఘర్షణ మరియు పీడనము అని చెప్తామండి. Force a push or a pull, బలము అనేది ఒక నెట్టుట లేగుట, నెట్టుట లేదా లాగుట. ఎక్స్ప్లోరింగ్ ఫోర్సెస్ అంటే బలాల యొక్క విస్తృత రూపం. Effect of force on objects వస్తువులపై బలం యొక్క ప్రభావం. టైప్స్ ఆఫ్ ఫోర్సెస్ రకరకాల బలాలు, వాటిని మనం కాంటాక్ట్ ఫోర్సెస్, ఫీల్డ్ ఫోర్సెస్ అంటాం. స్పర్శ బలాలు, క్షేత్ర బలాలు. నెట్ ఫోర్స్ ఫలిత బలం. అలాగే టైప్స్ ఆఫ్ ఫ్రిక్షన్ రకరకాల ఘర్షణలు లేదా ఘర్షణ రకాలు. స్టాటిక్, స్లైడింగ్, రోలింగ్ స్థైతిక ఘర్షణ, జారుడు ఘర్షణ మరియు దొర్లుడు ఘర్షణ. నెక్స్ట్ ఫ్యాక్టర్స్ ఎఫెక్టింగ్ ఫ్రిక్షన్ ఘర్షణను ప్రభావితం చేయు అంశాలు. Next friction a necessary evil ఘర్షణ ఒక ఆవశ్యకమైన అనర్థము, అది ఎలా.
Next increasing and reducing friction, ఘర్షణను ఎలా తగ్గిస్తారు మరియు ఎలా పెంచవచ్చు. ఫ్లూయిడ్ ఫ్రిక్షన్, ప్రవాహి ఘర్షణ. ప్రెజర్, పీడనము. Pressure exerted by liquids and gases, ద్రవాల వల్ల వాయువుల వల్ల కలిగే పీడనం. Pressure of liquids at different depths, వివిధ లోతులతో పీడనం మారే విధానం. అట్మాస్ఫిరిక్ ప్రెజర్, వాతావరణ పీడనం. ఇదంతా కూడా మనకు థర్డ్ చాప్టర్లో ఉన్నటువంటి సిలబస్ అండి. తర్వాత కమ్ టు the gravitation, గురుత్వాకర్షణ. యూనిఫామ్ సర్క్యులర్ మోషన్, సరే యూనిఫామ్ సర్క్యులర్ మోషన్, దీన్నే మనం ఇందాక చెప్పినట్టుగా సమవృత్తాకార చలనం అంటాం. యూనివర్సల్ లా ఆఫ్ గ్రావిటేషన్, విశ్వ గురుత్వాకర్షణ నియమం. ఫ్రీ ఫాల్, స్వేచ్ఛాపతన వస్తువు. యాక్సలరేషన్ డ్యూ టు గ్రావిటీ, గురుత్వ త్వరణము. Motion of objects under the influence of gravitational force of the earth, అంటే గురుత్వాకర్షణ ప్రభావానికి లోనైన వస్తువుల యొక్క చలనము. మాస్ అండ్ వెయిట్, ద్రవ్యరాశి మరియు బరువు. థ్రస్ట్ అండ్ ప్రెజర్, ఒత్తిడి మరియు పీడనము. ప్రెజర్ ఇన్ ఫ్లూయిడ్స్, ద్రవాల్లో పీడనము. బయాన్సీ, బయాన్సీని మనం ఏమంటామంటే ఉత్ప్లవనం అంటాం. ఉత్ప్లవనము అంటే నీటిలో తేలియాడేటువంటి వస్తువుల సమాచారం. Next floating and sinking objects, నీటిలో మునిగే నీటిలో తేలే వస్తువులు. ఆర్కిమెడిస్ ప్రిన్సిపల్, ఆర్కిమెడిస్ సూత్రము. నెక్స్ట్ చాప్టర్ వర్క్ ఎనర్జీ, పని మరియు శక్తి. సైంటిఫిక్ కాన్సెప్షన్ ఆఫ్ వర్క్, పనికి శాస్త్రీయమైన నిర్వచనం. Work done by a constant force, ఒక స్థిర బలం వల్ల చేయబడిన పని. ఎనర్జీ, శక్తి. ఫార్మ్స్ ఆఫ్ ఎనర్జీ, వివిధ శక్తి రూపాలు. కైనటిక్ ఎనర్జీ, గతీయ శక్తి. పొటెన్షియల్ ఎనర్జీ, స్థితీయ శక్తి. మెకానికల్ ఎనర్జీ, యాంత్రిక శక్తి. Law of conservation of energy, శక్తి నిత్యత్వ నియమము. Conversion of energy from one form to another, శక్తిని ఒక రూపంలోంచి ఇంకో రూపంలోకి ఏ విధంగా మార్చవచ్చు. Next one power and its units, అంటే సామర్థ్యము దాని ప్రమాణాలు. నెక్స్ట్ చాప్టర్ సౌండ్, ధ్వని. Sound a form of energy, ధ్వని ఒక శక్తి స్వరూపం. ప్రొడక్షన్ ఆఫ్ సౌండ్, ధ్వని ఏ విధంగా ఉత్పత్తి అవుతుంది. సమ్ మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్, కొన్ని రకాల సంగీత పరికరాలు. Sound needs a medium for propagation, ధ్వని ప్రసారానికి యానకం అవసరమా. హ్యూమన్ ఇయర్, మానవుని చెవి.
హియరింగ్ ఇంపైర్మెంట్ వినికిడి సమస్యలు, నాయిస్ అండ్ మ్యూజిక్ రోద మరియు సంగీతం, ప్రాపగేషన్ ఆఫ్ సౌండ్ ధ్వని ప్రసారము, టైప్స్ ఆఫ్ వేవ్స్ రకరకాల తరంగాల రకాలు, క్యారెక్టరిస్టిక్స్ ఆఫ్ సౌండ్ వేవ్స్ ధ్వని యొక్క అభిలక్షణాలు, wave length, frequency, time period, speed of the wave అదే తరంగ దైర్ఘ్యము, పౌనపుణ్యము మరియు ఆవర్తన కాలము మరియు వేగము. Relation between frequency and time period పౌనపుణ్యానికి కాలానికి మధ్య ఉన్న సంబంధం. పిచ్ అనగా దాన్ని కీచుదనం అంటాం. లౌడ్నెస్ శబ్ద తీవ్రత లేదా ధ్వని తీవ్రత. నెక్స్ట్ అండ్ క్వాలిటీ అదే గుణం, నాణ్యత, ధ్వని నాణ్యత. ఇంటెన్సిటీ ఆఫ్ సౌండ్ ధ్వని యొక్క తీవ్రత. Speed of sound in different media వివిధ యానకాలలో ధ్వని వేగం ఏ విధంగా మారుతుంది. రిఫ్లెక్షన్ ఆఫ్ సౌండ్ ధ్వని పరావర్తనం అనగానేమి. ఎకో ప్రతిధ్వని అనగానేమి. రివర్బరేషన్ ప్రతినాదం అనగానేమి. Uses of multiple reflection of sound ధ్వని బహుళ పరావర్తనం వల్ల ప్రయోజనాలు ఏంటి. రేంజ్ ఆఫ్ హియరింగ్ అంటే మానవుని యొక్క వినికిడి సామర్థ్యం, వినికిడి స్థిరత. నెక్స్ట్ ఇన్ఫ్రాసోనిక్ అండ్ అల్ట్రాసోనిక్స్ పరశ్రావ్యాలు మరియు అతిధ్వనులు. అప్లికేషన్స్ ఆఫ్ అల్ట్రాసౌండ్స్ అతిధ్వనుల యొక్క ఉపయోగాలు. సౌండ్ పొల్యూషన్ ధ్వని కాలుష్యం. ఇవన్నీ కూడా ముఖ్యంగా మనకు సౌండ్ అనేటువంటి చాప్టర్లో వస్తాయండి. Next one, come to the seventh chapter. Chapter name heat and heat. దాన్నే మనం ఉష్ణము అంటాం. హీట్ అండ్ టెంపరేచర్ ఉష్ణము మరియు ఉష్ణోగ్రత. ట్రాన్స్ఫర్ ఆఫ్ హీట్ ఉష్ణ ప్రసారము. కండక్షన్ ఉష్ణ వహనం. కన్వెక్షన్ ఉష్ణ సంవహనం. రేడియేషన్ ఉష్ణ వికిరణము. Next kinds of clothes we wear in summer and winter అంటే శీతాకాలంలో వేసవి కాలంలో వివిధ దుస్తుల రూపకల్పన మరియు దుస్తులు ఆ కాలాలకు బట్టి దుస్తులు ఎలా మార్చుకుంటాం, ఎలాంటి దుస్తులు ధరిస్తాం. యూనిట్స్ ఆఫ్ టెంపరేచర్ ఉష్ణోగ్రతను కొలిచే పద్ధతులు, centigrade, Fahrenheit, Kelvin and conversions. అంటే centigrade to Fahrenheit, Fahrenheit to Kelvin ఎలా మారుస్తారు ప్రమాణాలని. Expansion of liquids due to heat అంటే ఉష్ణం వల్ల ద్రవాల వ్యాకోచం. టైప్స్ ఆఫ్ థర్మోమీటర్స్ వివిధ రకాల థర్మామీటర్లు, ఉష్ణమాపకాలు. నెక్స్ట్ థర్మల్ ఈక్విలిబ్రియం ఉష్ణ సమతాస్థితి. టెంపరేచర్ అండ్ కైనటిక్ ఎనర్జీ ఉష్ణోగ్రత మరియు గతీయ శక్తి. స్పెసిఫిక్ హీట్ దాన్నే విశిష్టోష్ణం అంటాం.
Applications of specific heat, విశిష్టోష్ణం వల్ల అనువర్తనాలు. Capacity, yes, specific heat capacity. Principle of method of mixtures, మిశ్రమాల పద్ధతి అంటే ఏమిటి? Determination of specific heat of a solid, మిశ్రమాల పద్ధతిలో ఇచ్చినటువంటి ఘన పదార్థానికి విశిష్టోష్ణం ఎలా కనుక్కుంటారు? ఎవాపొరేషన్ అంటే దాన్ని మనం ఎగరుట అంటాం. కండెన్సేషన్ సాంద్రీకరణం. హ్యూమిడిటీ దాన్ని మనం గాల్లో తేమ లేదా ఆర్ద్రత అంటారు. డ్యూ తుషారం. ఫాగ్ పొగమంచు. బాయిలింగ్ అంటే ఎగరుట కాదు, మరుగుట. ఎవాపరేషన్ని ఎగరుట అంటారు, బాయిలింగ్ని మనం మరుగుట అంటాం, మరగటం. లేటెంట్ హీట్ ఆఫ్ వేపరైజేషన్, దీన్నే బాష్పీభవన గుప్తోష్ణం అంటాం. మెల్టింగ్ ద్రవీభవనం. లేటెంట్ హీట్ ఆఫ్ ఫ్యూజన్ ద్రవీభవన గుప్తోష్ణం. ఫ్రీజింగ్ ఘనీభవనం. టెంపరేచర్ అండ్ టైమ్ గ్రాఫ్, ఉష్ణోగ్రతకు కాలానికి మధ్య ఉన్న గ్రాఫ్లు. నెక్స్ట్ అండి ఎయిత్ చాప్టర్ అండి, ఎనిమిదో చాప్టర్ లైట్ అండి. లైట్ కాంతి, transparent, opaque and translucent objects అంటే పారదర్శక, పాక్షిక పారదర్శక మరియు అపారదర్శక పదార్థాలు. షాడోస్ అండ్ ఇమేజెస్ నీడలు మరియు ప్రతిబింబాలు. రెక్టిలీనియర్ ప్రాపగేషన్ ఆఫ్ లైట్ కాంతి యొక్క రుజుమార్గము. A pinhole camera, pinhole camera ఎలా పనిచేస్తుంది? రెగ్యులర్ అండ్ డిఫ్యూజ్ రిఫ్లెక్షన్స్, క్రమ పరావర్తనం అక్రమ పరావర్తనం అనగానేమి? Reflection of light by plane surfaces, సమతలాల వల్ల కాంతి పరావర్తనం, that is laws of reflection అంటే పరావర్తన నియమాలు. పెరిస్కోపు, మల్టిపుల్ ఇమేజెస్ అంటే ఎక్కువ సంఖ్యలో ప్రతిబింబాలు. కెలిడయోస్కోప్ మరియు characteristics of images formed by plane mirror, సమతల దర్పణం వల్ల ఏర్పడే ప్రతిబింబం యొక్క లక్షణాలు. అవన్నీ కూడా reflection of light by the plane surfaces కింద డిస్కస్ చేయాలి. Next one spherical mirrors and images, spherical mirrors and images, వీటినే గోళాకార దర్పణాలు మరియు వాటి ప్రతిబింబాలు అని చెప్పుకోవచ్చు. స్పెక్ట్రమ్ వర్ణపటం, వేవ్ నేచర్ ఆఫ్ లైట్ కాంతి యొక్క తరంగ స్వభావం, ఫెర్మాట్ ప్రిన్సిపల్ ఫెర్మాట్ సూత్రము, సైన్ కన్వెన్షన్ అంటే సంజ్ఞా సాంప్రదాయం, రిఫ్రాక్షన్ వక్రీభవనం, refraction of light at plane surfaces అంటే సమతలాల వద్ద కాంతి వక్రీభవనము, రిఫ్రాక్టివ్ ఇండెక్స్ వక్రీభవన గుణకం, అబ్జల్యూట్ రిఫ్రాక్టివ్ ఇండెక్స్ సాపేక్ష వక్రీభవన గుణకం, రిలేటివ్ రిఫ్రాక్టివ్ ఇండెక్స్ ఎస్ అది కూడా సాపేక్ష వక్రీభవన గుణకంలో ఒక భాగం. Next one Snell's law Snell నియమం, క్రిటికల్ యాంగిల్ సందిగ్ధ కోణం, టోటల్ ఇంటర్నల్ రిఫ్లెక్షన్ సంపూర్ణాంతర పరావర్తనం, Applications of total internal reflection, సంపూర్ణాంతర పరావర్తనం వల్ల ప్రయోజనాలు ఏంటి? నెక్స్ట్ వన్ మిరేజెస్, వాటిని మనం ఎండమావులు అంటాం. ఆప్టికల్ ఫైబర్స్, దృశ్యతంత్రువు. Next one refraction through a glass slab, ఒక గాజు పలక గుండా కాంతి వక్రీభవనం. Applications of total internal reflection, yes that is over. Lateral shift, lateral అంటే మామూలుగా అడ్డు విస్థాపనం, వర్టికల్ షిఫ్ట్ నిలువు విస్థాపనం. Next refraction of light at curved surfaces, వక్రతలాల వద్ద కాంతి వక్రీభవనం. లెన్సెస్ కటకాలు. Next terminology used in the case of lens and focal length, అంటే కటకాలలో విషయంలో మనం ఉపయోగించేటువంటి వివిధ రకాల టర్మినాలజీ. టర్మినాలజీ అంటే భౌతిక రాశుల్ని పలికే విధానం, రైట్ అండి. Next focal length. Focal length అంటే నాభ్యంతరం, ఫోకస్ అంటే నాభి, ఆప్టిక్ సెంటర్ అంటే కటక కేంద్రము, ప్రిన్సిపల్ యాక్సిస్ ప్రధాన అక్షము, రేడియస్ ఆఫ్ కర్వేచర్ వక్రతా వ్యాసార్థం, సెంటర్ ఆఫ్ కర్వేచర్ వక్రతా కేంద్రం. నెక్స్ట్ ఫోకల్ ప్లేన్ దానే నాభీతలం అంటాం, నాభీతలం. Behaviour of certain light rays when they are incident on a lens, అంటే కటకాల గుండా కాంతి కిరణాలు ప్రయాణించేటప్పుడు అవి ఏ విధంగా ప్రవర్తిస్తాయి. నెక్స్ట్ వన్, దీని తర్వాత okay right, incident on lenses. Okay, images formed by lenses for various distances of objects, అంటే వస్తువును వేరు వేరు స్థానాల్లో పెట్టినప్పుడు ప్రతిబింబాలు ఏ విధంగా ఏర్పడతాయో వివరించడం. యూవి మెథడ్, యూవి పద్ధతి. లెన్స్ ఫార్ములా అంటే కటక సూత్రము. లెన్స్ మేకర్స్ ఫార్ములా కటక తయారీ సూత్రము. హ్యూమెన్ I మానవుని కన్ను. Least distance of distinct vision దాన్ని మనం స్పష్ట దృష్టి కనిష్ట దూరం అంటాం. Next one angle of vision దృష్టి కోణం. మయోపియా దాన్ని హ్రస్వదృష్టి అంటాం. హైపర్మెట్రోఫియా దీర్ఘదృష్టి. ప్రెస్బయోపియా చత్వారము. కేర్ ఆఫ్ the ice కళ్ళ సంరక్షణ. బ్రైలీ సిస్టమ్ బ్రైలీ వ్యవస్థ. విజువల్లీ ఇంపేర్డ్ పర్సన్స్ దృష్టి చూపు లేనటువంటి అంటే చూపు కోల్పోయిన వ్యక్తులు వాటి వివరాలు. Next one power of lens కటక సామర్థ్యం. Refractive index of a prism ఇచ్చినటువంటి పట్టకానికి వక్రీభవన గుణకం కనుగొనుట. Dispersion of light through prism పట్టకం గుండా ప్రయాణించే కాంతి విశ్లేషణం అంటే కాంతి విడిపోవడం. Next one sunlight and dispersion సూర్యుని యొక్క కాంతి మరియు దాని యొక్క విశ్లేషణం. రెయిన్బో ఇంద్రధనస్సు. స్కాటరింగ్ ఆఫ్ లైట్ కాంతి పరిక్షేపణం. ఇదంతా కూడా లైట్ అనే చాప్టర్లో మనకున్న సిలబస్ అండి.
Now we are moving to the ninth chapter, that is electricity. దీన్నే మనం విద్యుత్తు అంటామండి. విద్యుత్తు, ఎలక్ట్రిసిటీ, విద్యుత్తు. Simple electric circuit and its components, సాధారణ విద్యుత్ వలయాలు, అందులో ఉపయోగించే వివిధ రకాల సాధనాలు. కండక్టర్స్ వాహకాలు, ఇన్సులేటర్స్ బంధకాలు, టైప్స్ ఆఫ్ సెల్స్ వివిధ రకాల ఘటాలు, అవి డ్రై అండ్ లిక్విడ్ అంటే అనార్ద్ర ఘటాలు మరియు ద్రవ ఘటాలు. ఎలక్ట్రిక్ సింబల్స్ అండ్ యూజెస్ వివిధ రకాల ఎలక్ట్రిక్ సాధనాల సంకేతాలు, వాటి ఉపయోగాలు. Series and parallel connection of cells శ్రేణి మరియు సమాంతర సంధానం, ఘటాల యొక్క శ్రేణి మరియు సమాంతర సంధానం. అండ్ బల్బ్స్ బల్బుల శ్రేణి సంధానం, సమాంతర సంధానం. హీటింగ్ ఎఫెక్ట్ ఆఫ్ ఎలక్ట్రిసిటీ విద్యుత్ వల్ల కలిగే ఉష్ణ ఫలితం. అండర్స్టాండింగ్ ఆఫ్ సిఎఫ్ఎల్, సిఎఫ్ఎల్ అంటే కాంపాక్ట్ ఫ్లోరోసెంట్ ల్యాంప్ అంటే సిఎఫ్ఎల్ బల్బుల యొక్క అవగాహన. ఫ్యూజ్ అండ్ ఎంసీబీస్, ఫ్యూజు మరియు ఎంసీబీ మినియేచర్ సర్క్యూట్ బ్రేకర్ యొక్క అవగాహన. Chemical effects of electric current అంటే విద్యుత్ వల్ల కలిగే రసాయన ఫలితము. Good and poor conducting liquids అంటే విద్యుత్తును పంపేవి, విద్యుత్తును పంపని ద్రవాలు అంటే విద్యుత్ వాహకాలు, విద్యుత్ బంధకాలైన ద్రవాలు. నెక్స్ట్ వన్ ఎలక్ట్రోప్లేటింగ్, దాన్నే పూత పూయడం అంటాం. Magnetic effect of electric current అంటే విద్యుత్ వల్ల కలిగేటువంటి అయస్కాంత ఫలితం. ఎలక్ట్రోమాగ్నెట్ విద్యుత్ అయస్కాంతం. ఎలక్ట్రిక్ బెల్ విద్యుత్ బెల్. ఎలక్ట్రిక్ కరెంట్ అంటే విద్యుత్ ప్రవాహం. Drude and Lorentz theory, Drude మరియు లారెన్స్ సిద్ధాంతం. Potential difference and EMF, potential భేదము మరియు విద్యుత్ చాలక బలం. Drift velocity and working of a cell, drift వేగము మరియు ఘటం యొక్క పనితీరు. ఓమ్స్ లా, ఓం నియమం. నెక్స్ట్ వన్ ఎలక్ట్రిక్ షాక్ అంటే విద్యుద్ఘాతము. ఫ్యాక్టర్స్ ఎఫెక్టింగ్ the resistance, నిరోధాన్ని ప్రభావితం చేయు అంశాలు. సిరీస్ కనెక్షన్ ఆఫ్ రెసిస్టర్స్, నిరోధాల శ్రేణి సంధానం. అలాగే ప్యారలల్ కనెక్షన్ ఆఫ్ రెసిస్టర్స్, నిరోధాల సమాంతర సంధానం. అలాగే మల్టీమీటర్ అంటే మల్టీమీటరు అనగానేమి. Next one Kirchhoff laws, Kirchhoff నియమాలు. Sign convention in a circuit అంటే వలయంలో ఏ రకంగా మనం సాంప్రదాయం పాటించాలి అంటే సంజ్ఞా సాంప్రదాయం కానీ దిశల సాంప్రదాయం కానీ. ఎలక్ట్రిక్ పవర్ విద్యుత్ సామర్థ్యము. నెక్స్ట్ పవర్ కన్జంప్షన్ ఇళ్లలో విద్యుత్ శక్తి వినియోగం. నెక్స్ట్ ఎలక్ట్రిక్ ఎనర్జీ విద్యుత్ శక్తి మరియు ఓవర్లోడ్, ఓవర్లోడ్ అంటే ఏంటి. ఇవన్నీ కూడా మనకు 9th class ఎలక్ట్రిసిటీలో ఉన్నాయండి. సారీ, 9th chapter ఎలక్ట్రిసిటీలో ఉన్నాయండి. 9th class కాదండి, అప్ టు 10th వరకు అవి, దాన్ని ఇంటర్మీడియట్ వరకు చదువుకోవాలి.
Next come to 10th chapter, magnetism and electromagnetism, అయస్కాంతత్వం మరియు విద్యుత్ అయస్కాంతత్వం. రైట్ అండి. How magnets were discovered, అయస్కాంతాలు ఏ విధంగా కనుగొన్నారు. Magnetic and non magnetic materials, అయస్కాంత అనయస్కాంత పదార్థాలు. టైప్స్ ఆఫ్ మ్యాగ్నెట్స్, వివిధ రకాల అయస్కాంతాలు. పోల్స్ ఆఫ్ మ్యాగ్నెట్, అయస్కాంత ధృవాలు. ప్రాపర్టీస్ ఆఫ్ మ్యాగ్నెట్స్, అయస్కాంతాల ధర్మాలు. స్టోరింగ్ మ్యాగ్నెట్ సేఫ్లీ, అయస్కాంతాలను ఏ విధంగా భద్రపరచాలి. మ్యాగ్నెటిక్ కంపాస్, అయస్కాంత సూచి. ఎర్త్ యాజ్ ఏ మ్యాగ్నెట్, భూమి యొక్క అయస్కాంతం. మ్యాగ్నెటిక్ ఇండక్షన్, అయస్కాంత ప్రేరణ. ఆయిస్టెడ్ ఎక్స్పెరిమెంట్, ఆయిస్టెడ్ ప్రయోగం. నెక్స్ట్ వన్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్, అయస్కాంత క్షేత్రం. మ్యాగ్నెటిక్ ఫ్లక్స్, అయస్కాంత అభివాహం. మ్యాగ్నెటిక్ ఫ్లక్స్ డెన్సిటీ, అయస్కాంత అభివాహ సాంద్రత. Magnetic field due to straight wire, ఏకరీతిగా ఉన్నటువంటి పొడవైనటువంటి తీగలో విద్యుత్తు ద్వారా అయస్కాంతం ఏ విధంగా ఏర్పడుతుందో వివరించుట. సర్క్యులర్ కాయిల్, వృత్తాకార తీగ చుట్ట. సాల్నాయిడ్ క్యారింగ్ కరెంట్, సాల్నాయిడ్ గుండా విద్యుత్ ప్రవహిస్తున్నప్పుడు దాని చుట్టూ ఏర్పడే అయస్కాంత క్షేత్రం. మ్యాగ్నెటిక్ ఫోర్స్, అయస్కాంత బలం. ఎలక్ట్రిక్ మోటార్, విద్యుత్ మోటార్. ఎలక్ట్రోమాగ్నెటిక్ ఇండక్షన్, విద్యుత్ అయస్కాంత ప్రేరణ. అలాగే ఫ్యాడే లా, ఫ్యాడే సూత్రం. లెంజు లా, లెంజు సూత్రం. Applications of Faraday's law of electromagnetic induction, విద్యుదయస్కాంత ప్రేరణ నియమాన్ని ఫ్యాడే చెప్పారు. ఆ ఫ్యాడే నియమం యొక్క అనువర్తనాలు ఏంటి? ఇండ్యూస్డ్ కరెంట్ అంటే ప్రేరిత విద్యుత్ అనగానేమి? ఇండ్యూస్డ్ ఈఎంఎఫ్, ప్రేరిత ఈఎంఎఫ్ అనగానేమి? ఎలక్ట్రిక్ జనరేటర్ అంటే జనరేటర్ లేదా డైనమో గురించి వివరించాలి. DC and AC currents, DC మరియు ఏసీ విద్యుత్ ప్రవాహాలు, that is direct current and alternating current. దాన్నే డీసీని మనం ఏకముఖ విద్యుత్ అంటాం, ఏసీని ఏకాంతర విద్యుత్ అంటాం. ఆర్ఎంఎస్ వాల్యూస్, ఆర్ఎంఎస్ విలువలు. ఇది కంప్లీట్గా మనకున్నటువంటి సిలబస్ అన్నమాట. ఈ సిలబస్ని మనం 10th class వరకు ఉన్న సిలబస్ని ఇంటర్మీడియట్ వరకు చదువుకోవాలి.
yes publications ప్రేక్షకులకు గుడ్ న్యూస్. తెలుగు రాష్ట్రాలలో టెట్ dsc పుస్తకాలు ఇంకా ఆన్లైన్ క్లాసెస్తో ప్రభంజనం సృష్టించి ఎన్నో ర్యాంకులు సాధించి రాష్ట్రంలోనే నంబర్ 1 సంస్థగా నిలిచింది yes publications. ఇప్పుడు నూతన ప్రణాళికతో మీ ముందుకు వచ్చేసింది. APDSC SGT offline classes మన ప్రముఖ నగరమైనటువంటి విజయవాడలో ప్రారంభించబడుతుంది. అధునాతన టెక్నాలజీతో స్టేట్ నెంబర్ 1 ఫ్యాకల్టీ ఇచ్చే బోధన, 100% సిలబస్ కంప్లీట్ చేసే విధంగా క్లాసెస్ ని నిర్వహించబడును. మా ఆఫ్లైన్ కోచింగ్ ప్రత్యేకతలు: నంబర్ 1, అతి తక్కువ ఫీజుతో జాయినింగ్స్. నంబర్ 2, ఉచితంగా పుస్తకాలను అందించబడును. ప్రతిరోజు ఎగ్జామ్స్ నిర్వహించబడును. ఆఫ్లైన్ కోచింగ్ వివరాలకు మీరు సంప్రదించవలసిన నంబర్ 9097588999. నాణ్యతకు నమ్మకానికి మారు పేరు మీ yes publications.